పేదవాళ్ళు ఇల్లులు కట్టుకుంటే నీకు పర్మిషన్ లేదని దాడి చేయనీకి పోతారు, ఆ ఇళ్ళని కూలుస్తారు, ప్రొక్లైన్ తీసుకొని బుల్డోజర్ తీసుకుపోయి. ఇది వన్ సైడెడ్ రాజ్యాంగం నడుపుతున్నాడు ఈ పెద్ద మనిషి. ఈ రోజు ఇదే అజెండాలో దాదాపు 47 అంశాలు చర్చకు రావాల్సిన అవసరం ఉంది. 54 అంశాలు టేబుల్ అజెండా కలిపి కడప నగర అభివృద్ధి కోసము 54 అంశాలు చర్చకు రావాలా? కార్పొరేటర్లు 50 మంది కూర్చొని, మిగతా వాళ్ళు కూర్చొని దీని మీద చర్చించి ఇది కరెక్టా తప్ప అని మాట్లాడి ఒక పద్ధతిలో కడప నగరాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితిలో ఈయన ఏ విధమైన చర్చ లేకుండా ఈయన అవినీతిని ప్రశ్నిస్తున్నారని చెప్పేసి ఈయన ఇలా కార్పొరేషన్ లో ఇలా అజెండాను ఫినిష్ చేయడం అనేది ఆయన అవమానకరంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు 21వ అజెండాలో వాటర్ గండి రిజర్వాయర్ నుంచి నీళ్లు మురికి నీరు వస్తోంది. ఇక్కడ నీళ్లు 3 రోజులకు ఒక్కసారి కూడా నీళ్లు రావట్లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దీని మీద ప్రశ్నించడం జరిగింది. గౌరవ కార్పొరేటర్ హజ్మతుల్లా గారు, అంజద్ పాషా గారి కజిన్, ఆయన కూడా అడిగారు దీంట్లో గ్రామ సచివాలయకు ఈ వాటర్ సమస్యని హజ్మతుల్లా గారు అడిగినారు. అలాగనే రెండవ గాంధీ బొమ్మ నుండి మాసీమ సర్కిల్ వరకు రోడ్లో ట్రాఫిక్ సమస్య ఉంది, ఈ సమస్య మీద ఏం ఆలోచిస్తున్నారని నేను అడిగినారు. ఇలా ప్రజా సమస్యలు దాదాపు 54 సమస్యల మీద అజెండా తయారు చేస్తే ఏ విధమైన చర్చ లేకుండా, ఇది ప్రజలకు అవసరమా కాదా, ఇది ఎంత అత్యవసరమనే చర్చ లేకుండా ఈ రోజు ఈ యొక్క కార్పొరేషన్ మీటింగ్ ని ఇంత అధ్వానంగా, నీచంగా, నికృష్టంగా మార్చి దీన్ని చేసుకున్నాడనంటే సిగ్గు సిగ్గు, షేమ్ షేమ్ అని చెప్పాలంటే అంతకంటే ఈయన గురించి మాట్లాడేది ఏమీ లేదు. ఈయన ఆ కుర్చీలో కూర్చోవడానికి అనర్హుడు. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కార్పొరేషన్ లో ఉన్న కాంట్రాక్ట్లన్నీ చేసుకుంటూ, దాంట్లో అవినీతి చేసుకుంటూ, నాణ్యం లేని పనులు చేసుకుంటూ ఈ రోజు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రోడ్లో పోతే ఎంత నాణ్యత లేని వర్క్ చేసినారంటే అది ఈ పెద్ద మనిషి యొక్క సొంత కుటుంబ సభ్యులు చేసినారు. దేవుని కడప నుంచి కృష్ణా సర్కిల్ నుంచి దేవుని కడప వరకు రోడ్డు ఎందుకు ఫినిష్ కావట్లేదు, ఎందుకు చేయట్లేదు దాన్ని పూర్తి, దాని కాంట్రాక్ట్ ఎవరు, ఈ ప్రశ్నలన్నీ అడుగుతారని భయపడి అక్కడ కుర్చీ తీసేసి తన మనుగడ కోసం ఈ కుర్చీ తీసేసి ఈ ఆట ఆడకపోతే 4 రోజుల్లో వాళ్ళ నాయకుడు ఈయన కుర్చీ పీకేస్తారు, లేకపోతే కార్పొరేటర్లు ఆయన కుర్చీ లాగేసే పరిస్థితి ఉందని తెలుసుకొని ప్రజలందరినీ డైవర్ట్ చేయడానికి ఈయన ఈ కుర్చీ ఆట మొదలు పెట్టాడు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా మీ ద్వారా, మహిళలంటే ఆయనకు మర్యాద లేదా?
మహిళల గౌరవించే ఉద్దేశం లేదా? 8 సంవత్సరాల నుంచి నువ్వు ఆ పక్కన ఒకరిని ఈ పక్కన ఒకరిని కూర్చోబెట్టుకొని మీటింగులు నడిపిన పెద్ద మనిషివి, నీకు ఈ రోజు నీకు విచక్షణాధికారం ఉందని చెప్పి ఏ విధమైన విచక్షణ లేకుండా వికృత చేష్టలు చేయడం మొదలు పెట్టావు. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈయనకి సరైన బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఏ రోజైనా పద్ధతి ప్రకారము మీటింగ్ జరగాల్సిందే. పద్ధతి ప్రకారము ప్రతి ఒక్క కార్పొరేటర్ వాళ్ళ సమస్యల్ని అక్కడ చర్చించాలా. ప్రజా సమస్యలు చర్చించి ప్రజలకు అందుబాటులో కార్పొరేటర్లు ఉండి వాళ్ళ సమస్యలు పూర్తయ్యే విధంగా పనిచేస్తారు. డెఫినెట్ గా దీనికి ఒక సొల్యూషన్ వస్తుంది. ఆయన ఆయన తప్పును ఒప్పుకొని క్షమాపణ చెప్పి ఇంతకు ముందు 8 సంవత్సరాల నుంచి ఎలా మీటింగులు జరిగాయో అలాగనే మీటింగ్ జరపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన చెయ్యి తీరాల్సిందే, చేసి తీరాల్సిందే. అలా ఈ విధంగా అప్రజాస్వామికంగా ఆయన ఎట్లా పడితే అట్లా మీటింగులు ఆయన సొంత ఇంట్లో చేయదలుచుకునే ఆయనకు ఒక చెప్తున్నాము, ఒక సలహా ఇస్తున్నాను, నువ్వు ఈ మీటింగులు పెట్టద్దు, చక్కగా నీ ఇంట్లో కూర్చొని నువ్వు లుంగిలో నీ బెడ్రూమ్ లో కూర్చోబెట్టుకుని అధికారులు పిలిపించుకొని సంతకాలు పెట్టించుకొని నీకు సంబంధించిన కార్పొరేటర్లు పిలిపించుకొని వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని నీ ఇంట్లో ఫినిష్ చేసుకో ఈ మీటింగులు. అంతే చెప్తున్నారే, సలహా ఇస్తున్నాను. నువ్వు ప్రజాధనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు అప్రజా డెమోక్రసీ లేకుండా మీరు ఈ విధంగా చేయడం మాత్రము మంచిది కాదని తెలియజేస్తున్నాను. నేను ఒకటి అడుగుతున్నాను, కార్పొరేషన్ లో మీటింగ్ జరిగింది, అందరూ సమానమా కాదా? ఏ మేయర్కి 2 కొమ్ములున్నాయా? మీడియా ప్రతినిధులు వాళ్ళతో సమానమైన వ్యక్తులు కాదా? పోలీసు వాళ్ళు సమానమైన వ్యక్తులు కాదా? ఆయనకేమో తందూరీలు, బిర్యానీలు, చికెన్లు, మటన్లు కావాలా? మిగతా ఈ కార్పొరేషన్ లో ఈ మీటింగ్ కోసం అటెండ్ అయిన మిగతా వాళ్ళకి పప్పుచారు, పెరగన్నాలు పెడతారా? అడిగితే నాకు సంబంధం లేదంటాడు. మరి ఆయనకి ఏం సంబంధం ఉంది? ఎంత అహంకారమైన మనిషి అంటే కార్పొరేటర్లని, మహిళలని కింద కూర్చోమంటాడు. ఈయన కుర్చీలో కూర్చొని రెండు కాళ్ళు ఊపుకుంటా ఆ మహిళల్ని నినాదాలు చేయండి అని చెప్పేసి వాళ్ళని పురగొల్పి ఒక మేయర్ స్థానంలో ఉండి మేయర్ లాంటి పెద్ద మనిషి ఈ రోజు మహిళలను పురగొల్పి వాళ్ళని కింద కూర్చోబెట్టి నినాదాలు చేయమని ఆయన సంజ్ఞలు చేస్తున్నాడు. ఆయనే వాళ్ళని వెనక నుంచి చేస్తున్నాడు. ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే నీచ నికృష్టం ఇంకెక్కడైనా ఉంటుందా? ఎంత అహంకారం అంటే రెండు కాళ్ళు ఊపుకుంటూ ఆ కుర్చీలో కూర్చొని నీళ్లు దాక్కుంటూ మహిళల్ని కింద కూర్చోబెట్టాడా? ఏ మహిళలంటే నీకు అంత లోకమైందా?
ఏమంటే?
అంత అహంకారమా నీకు మహిళలంటే?